Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిక్కుడుకాయ కర్రీ అయితే చూద్దామండి. ఇది రైస్, చపాతీ ఎందులోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకి ఇంకొంచెం గ్రేవీగా చేసుకోవాలి. నేను రైస్ కానీ కాస్త పలుచగా చేశాను. సో మీరు చపాతీకి చేసుకుంటే కాస్త చిక్కగా చేసుకోండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఇందుకోసం ఈ కర్రీ కోసం మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం 2 ఉల్లిపాయలని, పెద్ద సైజు ఉల్లిపాయలని స్లైస్గా కట్ చేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అల్లం ఏం వేయట్లేదు, వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. అలాగే కొంచెం టమోటాలు ఒక 3 మీడియం సైజు టమోటాలని స్లైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారం అండి, మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మసాలా అయితే రెడీ చేసేసుకోవాలి ఈ కర్రీకి. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇదిగో చిక్కుడుకాయలు అండి, ఇవి కాలు కిలో చిక్కుడుకాయలు, పందిరి చిక్కుళ్ళు అండి. ఇవైతే ఇలా ఒలుచుకొని వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు అనేది యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. చిటపటలాడిన తర్వాత మనం ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్ మసాలా వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సరే కదా, ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ బాగా నూనె అనేది పైకి తేలాలండి. నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఒక 1 మినిట్ తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి. నూనె కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా చిక్కుడుకాయలకి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకునేసి చిక్కుడుకాయలని ఒక 1 మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. అప్పుడే మసాలా ఫ్లేవర్ చిక్కుడుకాయలకి బాగా పడుతుంది. సో అందుకని మూత పెట్టేసి ఒక 1 మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదని మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి బాగా. ఇప్పుడు 1 మినిట్ తర్వాత చూద్దామండి. చూసారు కదా, బాగా మగ్గాయి కదా. ఇప్పుడైతే మనము కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మన గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా అయితే మనం ఇందాక మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే మళ్ళీ పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇట్లా కలుపుకోవాలండి. మీ గ్రేవీని బట్టి మీరు మీ చిక్కగా కావాలంటే కాస్త తక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేదు రైస్లోకి వాటిలో చేసేటప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు అండి. ఇలా వాటర్ పోసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. చూసారా, 2 మినిట్స్ తర్వాత చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. చపాతీలోకి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇంకో 2 మినిట్స్ వరకు మగ్గనిస్తే ఉడకనిస్తే సరిపోతుంది. అప్పుడు చాలా చిక్కగా వస్తుంది, గ్రేవీ కూడా బాగుంటుంది రైస్లో. కాబట్టి ఈ మాత్రం ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్.